Welcome to A1TV Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. కృష్ణా జిల్లా గుడివాడలో రితికా ఫౌండేషన్ ఆధ్వర్యంలో బెస్ట్ సోషల్ వర్క్ అవార్డ్స్ 2026 కార్యక్రమంలో సమాజ సేవలో విశేష కృషి చేసిన పలువురిని సన్మానించారు. సేవాభావాన్ని గుర్తిస్తూ నంది అవార్డులు, మెమంటోలు, ప్రశంసా పత్రాలు అందజేశారు. డాక్టర్ మనోజ్, అంబుల వైష్ణవి అనాథ పిల్లలు, పేదల కోసం చూపుతున్న నిస్వార్థ సేవలకు వక్తలు ప్రశంస వ్యక్తం చేశారు. ఏలూరు జిల్లా journalist Chintapalli Srinivasarao బెస్ట్ సోషల్ వర్క్ award 2025లో సన్మానించారు. మెమంటో, బొకే, ప్రశంసా పత్రం అందజేశారు.
ప్రభుత్వం మరియు ప్రైవేటు ఉద్యోగస్తులు, కార్మికులు, రైతులు మన బాధ్యతగా ప్రతి ఒక్కరూ ఒక 116 రూపాయలు విరాళం పంపిస్తారని నా చిన్న ఆశ అని ఆ పాప ఇక్కడ స్కానర్ పెట్టారు. CRDA QR అని ఆ ఒక్క అకౌంట్కు ఇక్కడ ఉన్న వాళ్ళకి 116 ఈశ్వరుడు ఎల్లవేళలా.